Good morning. ఈ వారంలో సోమవారం నుంచి ఫ్రైడే వరకు ఇక్కడ షేర్ మార్కెట్ నిఫ్టీ లెవెల్ ఏంటి, సెన్సెక్స్ లెవెల్ ఏంటి, ఇవన్నీ కూడా బ్యాంకు నిఫ్టీ లెవెల్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నంలో ఈరోజు మనం ఈ వీడియో చేస్తున్నాం. నా పేరు why Chennakeswara Reddy social. ముఖ్యంగా మనం బ్యాంక్ నిఫ్టీ కదలికలపై అప్రమత్తంగా వ్యవహరించాలి. ఒకవేళ 48,500 పాయింట్లు కోల్పోతే 48,000కు వచ్చే అవకాశం ఉంది. దేశంలో అంతర్జాతీయ కార్ల తయారీ సంస్థలు అడుగు పెడుతున్నందున వాహన షేర్లు ఒత్తిడికి గురి కావచ్చు. అలాగే అమెరికాకు ఎగుమతి చేస్తున్న వాహనాలపై 25% సుంకాలు విధిస్తామని ట్రంప్ చేసిన ప్రతిపాదన ఈ రంగానికి ఆందోళన కలిగిస్తూ ఉంది. టారిఫ్లను విధిస్తామని ట్రంప్ చేసిన ప్రకటనతో ఔషధ కంపెనీలు ఈ వారం కూడా డీలా పడే అవకాశాలు పడవచ్చు. ఇక IT రంగ షేర్లు ఈ వారం తగ్గే అవకాశం ఉంది. ట్రంప్ తీసుకునే విధానపరమైన నిర్ణయాలు దేశీయ IT కంపెనీలపై ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రభావం చూపించే అవకాశం ఉంది. గిరాకీ పుంజుకునే అవకాశం లేకపోవడంతో ఎఫ్ఎంజీసీ షేర్లు ఈ వారంలో బలహీనంగా కొనసాగించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మనకు ప్రధాన వార్తలేమీ లేనందున టెలికాం రంగ షేర్లు ఒక శ్రేణికి లోబడి కదలాడొచ్చు. డిసెంబర్ త్రైమాసిక ఫలితాలు సీజన్ ముగిసినందున ఈ రంగంలో కంపెనీల నుంచి వచ్చే వార్తలు కీలకం కానున్నాయి. ఇక రంగంలో ప్రధాన వార్తలేమీ లేనందున యంత్ర పరికరాల షేర్లు కూడా ఒక శ్రేణిలో లోబడి కదలాడొచ్చు. ఇటీవలి దిద్దుబాటు తర్వాత లోహ తయారీ కంపెనీల షేర్లు ఆకర్షణీయంగా ఉన్నందున పెరిగేందుకు అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నాయి. ధరల పెంపు కంపెనీలు తీసుకుంటున్న వ్యయ నియంత్రణ చర్యలు స్వల్పకాలంలో సిమెంట్ రంగ షేర్లకు కలిసి రావచ్చు. ప్రధాన వార్తలేమీ లేనందున చమురు రంగ షేర్లు కూడా ఒక శ్రేణికి లోబడి కదలాడొచ్చు. రిఫైనింగ్ మార్జిన్లు తక్కువగా నమోదవుతుండడం అప్స్ట్రీమ్ డౌన్ స్ట్రీమ్ కంపెనీలకు ప్రతికూలంగా ఉండొచ్చు. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఇక 2050 శూన్య ఉద్గారాల స్థితికి ఎస్బీఐ చైర్మన్ చల్లా శ్రీనివాస రెడ్డి గారు చెప్తున్నారు. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 100వ వార్షికోత్సవం జరుపుకునే 2055 నాటికి శూన్య ఉద్గార స్థితికి చేరుస్తామని బ్యాంకు చైర్మన్ చల్లా శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక ఎస్బీఐ గ్రీన్ మారథాన్ సీజన్ 5ను ఆయన ప్రారంభించారు. 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్ల విభాగాల్లో 10,000 మందికి పైగా విన్నర్లు పాల్గొన్నారు. ఇలాంటి మారథాన్స్ను వైజాగ్, అదేవిధంగా లక్నో, చండీగఢ్, అహ్మదాబాద్, పూణే, గువాహటి, భువనేశ్వర్ పట్టణాల్లో నిర్వహించనున్నారు. రిటైల్ రుణాలపై 0.2% వడ్డీ తగ్గింపు BOM. అదేవిధంగా మనం గమనిస్తే IT వేతనాల పెంపు అంతంతే అంటూ ఒక వార్తను చూస్తున్నాం. ఇక ఆర్థిక అనిశ్చితులు, ఏఐ వినియోగం కారణంగా విశ్లేషకుల అంచనాలు ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా పెంచే అవకాశాలు ఉన్నాయా లేవా అంటే కొద్దిగా డౌట్ఫుల్గానే ఉన్నాయి, వేతనాలు పెంచే అవకాశాలు లేవని. కాబట్టి వేతనాల గురించి బెంగపడాల్సినటువంటి అవకాశం లేదు. ట్రంప్ విధానపరమైన నిర్ణయాలు ఇంకా పూర్తిగా కాలేదు. ఇక రకరకాలైనటువంటి వార్తలు, ట్రంప్ యొక్క తీసుకునే నిర్ణయాలను బట్టే ఆర్థిక వ్యవస్థ కూడా ముందుకు నడిచే అవకాశం ఉంది. ఒడిదుడుకులు ఉన్నప్పుడు ఆయన యొక్క స్టాండర్డ్గానే ఆయన్ను పరిగణించి తీసుకోలేము. కానీ కొంత మెతక వైఖరి విధించినట్లయితే భారతదేశానికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆయన యొక్క ఆంక్షలు, అదేవిధంగా ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే భారతదేశంలో ఉన్నటువంటి టెస్లా కంపెనీ భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కు రాబోతుందనే వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి భారతదేశం ఆర్థిక వ్యవస్థ కొంత పుంజుకునే అవకాశం ఉంది. ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, ఎన్నో రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. ఇలాన్ మస్క్కు సంబంధించిన ఈవీ కార్లకు సంబంధించినటువంటి అమెరికాకు సంబంధించింది కాబట్టి అమెరికా నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి తయారు చేసి ఇక్కడ పంపి అమ్ముతారా లేదా ఇక్కడ పరిశ్రమ పెడతారా అనే దాని మీద ఇక్కడనే పరిశ్రమ పెట్టి అక్కడి నుంచి ముడి సరుకు తెప్పించి ఇక్కడ అసెంబ్లింగ్ చేయడం కానీ పరిశ్రమ పెట్టాలనే ఆలోచనలో ఉన్నది. కాబట్టి గౌరవ మంత్రి ఏదైతే మంత్రులు ఆంధ్రప్రదేశ్కు గత నెలలో అక్కడ వెళ్ళినప్పుడు వీళ్ళతో మీటింగ్ పెట్టడం CEO తోటి. కాబట్టి ఆంధ్రప్రదేశ్కు విస్తృతమైనటువంటి నౌకలు, ఆ నౌకాశ్రమాలు ఉన్నాయి కాబట్టి ఎక్స్పోర్ట్ చేయడానికి చాలా పోర్ట్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఇంకా మిగతా వాళ్ళకు లేవు అంటే మిగతా వాళ్ళకు కూడా ఉన్నాయి. తమిళనాడు కూడా పోటీ పడుతూ ఉంది. అదేవిధంగా గుజరాత్, మహారాష్ట్ర కూడా పోటీ పడుతూ ఉంది. ముఖ్యంగా కీలక పాత్ర వహిస్తున్నటువంటి సిబిఎన్ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు సీఈఓగా పనిచేస్తాడు కాబట్టి, సీఈఓ అంటే ఒక కంపెనీకి సంబంధించిన విషయాల మీద ఆయన అందరితోటి కలిసి అవకాశాలు ఇక్కడ తీరము, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ చేయడానికి తక్కువ ఖర్చుతోటి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ పోర్ట్లను ఆయన చూపిస్తున్నారు. కారిడార్ ఏర్పాటు చేశారు కాబట్టి ఆల్రెడీ రవాణా రంగంలో ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక ఇబ్బంది లేదు. కాబట్టి పరిశ్రమను ఎక్కడ పెడతారని తహతహలాడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు.
నాగేశ్వరరావు గారు చేసిన విశ్లేషణను అందరూ స్వాగతిస్తూ ఆంధ్రప్రదేశ్కు రాబోతుందని, గుత్తిలో పెట్టమని, ఇంకొకరు కర్నూలులో పెట్టమని, ఇంకొకరు రకరకాలుగా వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క టెస్లా ఈవీ ఎలక్ట్రికల్ వెహికల్ యొక్క భారతదేశంలో మొదలు కాబోతున్నాయి, మనం గమనిస్తున్నాం. ఇది ఖర్చు తక్కువ, పొల్యూషన్కు ప్రాబ్లం లేకుండా ఉన్నాయి కాబట్టి అలాంటి దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈవీ, గ్రీన్ ఎనర్జీలు, ఈ అన్ని రకాలైనటువంటి పరిశ్రమలలో ఇన్వెస్ట్ చేసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనము ట్రంప్ విధి విధానాలకు మనము పోల్చుకున్నట్లయితే ఇది తాత్కాలికంగానే తగ్గడం తప్ప లాంగ్ టర్మ్లో మనకు తగ్గే అవకాశాలు లేవు. పేపర్లో తగ్గినంత మాత్రాన ఆవిరైందని ఇంకొకటి అని మన పేపర్లో చూస్తున్నాం. అలా కాకుండా స్టాండర్డ్ అయినటువంటి కంపెనీలు, మంచి కంపెనీలు ఏదైతే ఉందో, మంచి డివిడెంట్ ఇచ్చేటువంటివి, గ్రోత్ ఉన్న కంపెనీల్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి లాభాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఒకటి రెండు పేర్లు మాత్రమే చెప్దాం. SBI, State Bank of India బ్యాంకింగ్లో, అదేవిధంగా ప్రైవేట్ బ్యాంకు వేసుకుంటే ఐసిఐసిఐ బ్యాంకు, అదేవిధంగా ఈ రెండుతో కాకుండా ఎఫ్ఎంజీ రంగంలో మనం గమనించుకుంటే చాలా కంపెనీలు ఉన్నాయి. ఫార్మాకు సంబంధించిన దక్షిణాదికి సంబంధించినటువంటి దివీస్ ల్యాబొరేటరీ, నాట్కో, ఇంకా చిన్నవి చిన్న చితక కూడా ఉన్నాయి. సువన్ ల్యాబ్స్, అది కూడా బాగా గ్రోత్ వెళ్తుంది. ఇవన్నీ రకరకాలైనటువంటి పరిశ్రమలన్నీ కూడా ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉన్నాయి. టెంపరవరీగా అమెరికాకు ఎక్స్పోర్ట్ చేయడానికి రకరకాలైన సుంకాలు విధించినప్పుడు మనకు పంపే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అంత ఖర్చు మనం పెట్టలేం కాబట్టి మళ్ళీ వాళ్ళు ఖచ్చితంగా మనకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ట్రంప్ విధి విధానాల మీదనే చాలామంది అధ్యయనాలు చేస్తున్నారు. ఇంకా విదేశీ పాలసీలు ఆయన చేసేటువంటి దాని మీదనే మనకు ఆధారపడి ఉంటుంది. ట్రంప్ గారి యొక్క నిర్ణయాలను బట్టే మన షేర్ మార్కెట్ ఉంటుంది. అదేవిధంగా పిల్లల భవిష్యత్తు, విద్యార్థులు, అక్కడ వెళ్ళినటువంటి వాళ్ళకు, ఎంప్లాయీస్కు, వీళ్ళందరికీ కూడా అదే విధంగా ఉంటూ ఉంటూ ఉంటుంది. భారతదేశానికి లాభమా నష్టమా అంటే ఒక విధంగా అనుకుంటే భారతదేశానికి నష్టమైనప్పటికీ కొంతమంది దొంగలు ఇక్కడ ఇండియాలో దొంగతనాలు చేసి, అంటే ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చి లేదా రకరకాలైన పని చేసుకుని దాచుకున్నటువంటి వాళ్ళను ట్రంప్ గారు ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళను యుద్ధ విమానాలు తెచ్చి భారతదేశంలో వదిలే అవకాశం ఉంది. దాంట్లో ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ అయినటువంటి వాళ్ళను కూడా వస్తారని అనుకోని అదృష్టం వచ్చింది అనేది తెలంగాణ ప్రభుత్వానికి. ఎందుకంటే వీళ్ళు వైట్ కాలర్ బ్లూ కార్నర్ నోటీసులు ఇచ్చారు, రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చిన, ఏది ఇచ్చినప్పటికీ అక్కడ సభ్యత్వం తీసుకొని గ్రీన్ కార్డు తీసుకొని తప్పించుకునే ప్రయత్నం చేశారు. టైంపాస్ లెక్కలు చేస్తూ వీలైతే మీరు ఆన్లైన్లో విచారించుకోండి, మేము ఇండియా రాము, శరణార్థిగా వెళ్ళిపోయారు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఇండియాకు వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క గత ప్రభుత్వం 9.5 సంవత్సరాల్లో ఏం చేసింది అనేది కూడా వస్తుంది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా పోటీపడి పరిశ్రమలు తెచ్చే ప్రయత్నం, ఉపాధి ఉద్యోగాలు కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి మోడీ గారు పూర్తిగా సహకరిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వము బేషరతులు లేకుండా పూర్తిగా సహకరించినందున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిశ్రమలు బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉన్నాయి. కాబట్టి దివీస్ ల్యాబొరేటరీ అనేటువంటిది ఇంకా పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా చాలా కంపెనీలు మన ఉక్కు రంగం కానీ అన్ని రకాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్మాల్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ లాంగ్ టర్మ్కు చేసుకోవాలని కోరుకుంటూ, ఈ వారం ఒడిదుడుకులు ఉన్నప్పటికీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నా. నమస్తే, thank you very much.